యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మనకి చాలామంది కూడా వైట్ హెయిర్ వస్తుందంటే చాలా చాలా భయపడుతూ ఉంటాం కదా. ఆ వైట్ హెయిర్ని ఎలా పోగొట్టుకోవాలి అని చెప్పి డైస్ వేస్తూ ఉంటారు. యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉంటే అన్ని వీడియోస్ ట్రై చేస్తూ ఉంటారు. మరి న్యాచురల్గా హెయిర్కి డై చేసుకోవడం అవుతుందా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, మన జుట్టు ఊడిపోకుండా? అలాగే చాలామందికి అలర్జీస్ కానీ వామిట్ ఫీలింగ్ వస్తుంది కలర్స్ వేసుకున్నప్పుడు కూడా. సో ఇదంతా కాకుండా న్యాచురల్ వేలో ఎలా మనం హెయిర్ని డై చేసుకోవచ్చు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సో ఏదైనా రెమెడీ ఉందా న్యాచురల్గా హెయిర్ డై చేసుకోవడానికి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా?
చాలా చాలా ఉన్నాయమ్మా. మీరు ఈ ప్రశ్న అడిగేసరికమ్మా జనాలు చాలామంది నన్ను అబ్జర్వ్ చేస్తారమ్మా. అలాంటివి ఏమన్నా అంటే మరి సారే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది.
సార్కి అవసరం లేదు, ఆయన ఏజ్ కూడా చాలా పెద్దది కాబట్టి అవసరం లేదు.
ఎగ్జాక్ట్లీ చెప్పారమ్మా. సో నాకు అవసరం లేదు, వాటి మీద నాకు అభిప్రాయం లేదు కాబట్టి నేను వాడనమ్మా.
ఎస్,
సో
నిజమే సార్, బాగా అబ్జర్వ్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఏదైనా హెయిర్ రిలేటెడ్ చేస్తే ఫస్ట్ డాక్టర్ గారిని వాడమని చెప్పండి, లేదా యాంకర్ని వాడమని చెప్పండి అని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా. సో పాజిటివ్ కంటే నెగిటివ్ కామెంట్స్ వచ్చేటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉంది కాబట్టి జస్ట్ అవగాహన కోసం చెప్తున్నామ్మా.
ఎస్ ఎస్, అవును.
సో నా హెయిర్స్ వయస్సు రీత్యా తెల్లబడిపోవడం జరిగింది, వయస్సు రీత్యా హెయిర్ ఫాల్ కావడం జరిగింది. దీనికోసం అని చెప్పేసి నేను ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు, ప్రత్యేక ఔషధాలు వాడవలసినటువంటి అవసరం కూడా లేదమ్మా. అది ఒకవైపమ్మా.
ఓకే ఓకే.
సో ఈ రోజుల్లో మరి అందం కోసము, ఆకర్షణ కోసము, మరి సౌందర్యం కోసము చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారమ్మా. మరి ఎవరన్నా మరి ఈ హెయిర్ వాళ్ళు బాగా నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ ఉండాలంటే క్షేమదాయకమైన ఔషధాలు చాలా చాలా ఉన్నాయమ్మా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా అవసరమైనటువంటి వాళ్ళు అందరూ వాడుకోవచ్చు. సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. అలాంటి వారి కోసం చెప్తున్నాను. కానీ సార్ను వాడమని చెప్పేసి ముందు ఆయన వాడిన తర్వాత రిజల్ట్స్ చూసేసి మేము వాడతామనేటువంటి ధోరణి మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుందమ్మా. సో ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత నేను మిగతా చెప్తున్నామ్మా.
ఓకే.
సో సర్వసాధారణంగా వెంట్రుకలు తెల్లబోయడం అనేటువంటిది పెద్ద వయస్సులో దేహధర్మాల్లో జీవధర్మాల్లో భాగంగా ఉంటాయమ్మా.
ఓకే.
సో ఏ విధంగా అయితే వయస్సు పెరిగే కొద్దీ కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మోకాళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బందులు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు, మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ విధంగా కలుగుతుంటాయో అందులో భాగంగా దేహధర్మాల్లో భాగంగా జీవధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెలుపుదనానికి సంతరించుకుంటాయి. సర్వసాధారణంగా 55 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో జరుగుతాయమ్మా. కానీ ఈ మధ్యకాలంలో నాగరిక ప్రభావం చేత, పాశ్చాత్య నాగరిక ప్రభావంతో మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాల సమస్యల వల్ల, అదేవిధంగా పోషకాహార లోపం వల్ల, అట్లే విటమిన్ డి లోపం వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, సరైనటువంటి విశ్రాంతి లేకపోవడం చేత, సరైనటువంటి పద్ధతులు నిద్ర లేకపోవడం చేత, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల చిన్న వయస్సులోనే వెంట్రుకలు తెల్లబడడం జరుగుతుందమ్మా.
వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి అన్నమాట. ఈ రోజుల్లో మరి 10 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలకు తెల్లబడేటువంటి పరిస్థితి చూస్తున్నాము.
హ్మ్. హ్మ్. అవును.
మరి యువతలో కూడా చిన్న వయసులోనే 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆడవాళ్ళలో కూడా ఈ వెంట్రుకలు తెల్లబడడం జరుగుతుంది, మగవాళ్ళలో తెల్లబడడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో వీటి కోసం అని చెప్పేసి మరి సౌందర్య పిపాస ఎక్కువ ఉంటుంది కదమ్మా. ముందు ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళకు మరీ మరీ అవసరం ఇవన్నీ, ఎందుకంటే
అవును. ఒక్క తెల్ల వెంట్రుక కనిపించినా గానీ చాలా పానిక్ అయిపోతుంటారు. అయ్యో! ఇప్పుడే నాకు తెల్ల జుట్టు వచ్చేసిందా అని చెప్పి.
భరించలేరమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సమాజంలో రకరకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది.
అవును. హ్మ్.
సమాజంలో అటువంటి వ్యక్తులను ఒక విధంగా చూస్తారనేటువంటి మానసికమైనటువంటి ఇది కూడా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు మరీ మరీ ఇబ్బంది ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి రకరకాలైనటువంటి కారణాల వల్ల చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు ఈ విధంగా తెల్ల వెంట్రుకలు రావడం జరుగుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో మరి చిన్న వయసులో తెల్ల వెంట్రుకలు వచ్చినప్పటికీ లేదా వయసు వచ్చిన తర్వాత వాళ్ళకు సౌందర్యం బాగుండాలా, వెంట్రుకలు నిగనిగలాడుతూ ఉండాలా, నల్లగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఔషధం చాలా బాగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
కేవలం పైపూత మందుకమ్మా. ఇప్పుడు ఆధునికంగా మనం వాడేటువంటి హెయిర్ డైస్ వల్ల మీరు ఇంతకుముందే చెప్పారు ప్రారంభంలోనే, సో దీనివల్ల ఈ చర్మ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి అయితే తెల్ల మచ్చలు, ఈ వైట్ ప్యాచెస్ కూడా వస్తుంటాయమ్మా.
హ్మ్.
అదేవిధంగా చుండు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత వెంట్రుకలు నునుపుదనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖం మీద మంగుమచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ఈ అలర్జిక్ అంటే శ్వాసకాస, ఈ తుమ్ములు రావడము, తర్వాత ఈ ఆయాసం రావడము, ఇలాంటి లక్షణాలు కూడా కలుగుతుంటాయమ్మా.
హ్మ్.
సో అలా కాకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక చక్కటి మెడిసిన్ నేను చెప్తానమ్మా.
హ్మ్.
ఇది ఎంతోమంది వాడి చక్కటి ప్రయోజనం పొందిన తర్వాతనే మీరు అడిగారు కాబట్టి మన ప్రేక్షకుల కోసం చెప్పడం జరుగుతుందమ్మా.
ఓకే.
ఎలాగంటమ్మా, వారంలో 2 సార్లు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఎలాగంటే ఇప్పుడు అన్నీ మనకు తెలిసినటువంటి అమ్మా, ఇంచుమించు నేను చెప్పే వాటిల్లో ఎక్కువ శాతం అన్నీ మనకు తెలిసినటువంటివి.
హ్మ్. హ్మ్.
ఒక 100 ml beetroot గడ్డల రసం తీసుకోవాలి.
హ్మ్.
బీట్రూట్ గడ్డలు సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి.
హ్మ్.
తెచ్చుకొని శుభ్రం చేసేసి కడిగేసేసి ముక్కలు చేసేసి రసం తీసుకోవాలి తల్లి.
ఓకే.
బీట్రూట్ గడ్డల రసం ఒక 100 ml తీసుకుంటే అందులో ఉసిరిక పొడి ఒక 5 గ్రామ్స్, గోరింటాకు పొడి కూడా మనకు దొరుకుతుంది, అదొక 5 గ్రామ్స్.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా నీలి ఆకు పొడి అమ్మ, ఇది ఒక్కటి చాలామందికి తెలియదు.
హ్మ్.
నీలి ఆకు పొడి, నీలి ఆకు అని చెప్పేసి ఒక చెట్టమ్మ, దాని నుంచి తయారు చేసినటువంటి పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. నీలి ఆకు పొడి అంటే ఇస్తారనమాట.
ఓకే. హ్మ్.
సో ఆ నీలి ఆకు పొడి ఒక 5 గ్రాములు, అంటే 100 మిల్లీలీటర్ల ఈ బీట్రూట్ రసంలో 5 గ్రాముల చొప్పున, అంటే ఒక టీ స్పూన్ చొప్పున, ఒక చిన్న చెంచా చొప్పున ఉసిరిక పొడి, గోరింట పొడి, నీలి ఆకు పొడి అన్నీ బాగా కలిపేసేసి ఆ కలిసినటువంటి పదార్థాన్ని ఈ స్కాల్ప్ మీద వెంట్రుకలకు అంతా అప్లై చేసేయాలమ్మా.
హ్మ్. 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 అసలు ఆ నీలి ఆకు పొడి అనేది ఎక్కడ దొరుకుతుందండి?
ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో స్టోర్స్లో దొరుకుతుందమ్మా.
స్టోర్స్‌లో ఉంటదా? ఓకే. హ్మ్.
ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, ప్రాబ్లం లేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా కామన్గా దొరుకుతుంది, పెద్ద కాస్ట్ కూడా కాదమ్మా,
ఓకే. బయట అసలు ఉంటదా చిట్టలా ఏమన్నా?
దొరుకుతుందమ్మా. బయట కూడా పొలాల్లో మామూలుగా ఈ
ఎక్కడ? హ్మ్. మనం రికగ్నైజ్ చేయాలి అది అదే అని.
అదనమ్మా.
ఓకే.
సో నీలియాకు దొరికే మొక్కేమ్మా, అది ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సో మనకు అవి కష్టపడి అది సేకరించుకొని ఆ మొక్క కనుక్కొని తెచ్చుకొని ఎండబెట్టేదానికంటే కూడా మనకు మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ నీలియాకు పొడి తెచ్చుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆన్లైన్లో కూడా ఇప్పుడు దొరుకుతుంది నీలియాకు పొడి అని చెప్పేస్తే మనకు అమెజాన్ ఇలాంటి వాటిలో, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటి నుంచి కూడా మనం తెప్పించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఈ పదార్థాలను బాగా కలిపేసేసి తలకు స్కాల్ప్కి వెంట్రుకలకి అప్లై చేసేసి ఒక రెండు గంటలు ఆగిన తర్వాత జస్ట్ ఎలాంటి షాంపూ లేకుండా జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పద్ధతి. వారంలో 2 సార్లు చేయాలన్నమాట.
ఓకే.
సో నెక్స్ట్ డే కావాలంటే, తర్వాత రోజు కావాలంటే షాంపూస్ వాడుకోవచ్చు మందు అప్లై చేసినప్పుడు వాడకూడదు.
హ్మ్. ఆ రోజు షాంపూ పెట్టొద్దు. ఓకే.
సో ఇది ఒక పద్ధతి.
హ్మ్.
సో రెండవ ప్రత్యామ్నాయం ఏంటంటే వారంలో 2 సార్లు తలకి రాత్రి పడుకునేటప్పుడు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని తలంతా అప్లై చేసేసుకుని ఉదయం పూట ఫ్రెష్గా ఎలాంటి సోప్స్ కానీ షాంపూలు కానీ కాకుండా ప్లెయిన్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకున్నా సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వారానికి 2 సార్లు ఈ విధంగా నైట్ అప్లై చేసేసి ఉదయం పూట స్నానం చేయొచ్చు తలస్నానము, లేదా ఉదయం పూట అప్లై చేసేసి ఒక 2 గంటలు ఆగిన తర్వాత కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఎవరికి ఎలా వీలైతే అలాగ చేసుకోవడం వల్ల క్రమక్రమంగా ఈ తెల్ల వెంట్రుకల కోణం తగ్గిపోయేసేసి వెంట్రుకల కలర్ మారిపోయేసి తర్వాత క్రమక్రమంగా అదంతా నలుపుదనం సంతరించుకుంటుందమ్మా.
హ్మ్.
సో ఇదేంటంటే మనం పూసినటువంటి ఒక్కరోజు ఏదో హెయిర్ డై లాగా ఒక్కరోజుకే కంప్లీట్ ఇది కాదమ్మా. సో క్రమక్రమంగా వాడే కొద్దీ వాడే కొద్దీ వాడే కొద్దీ మన ఈ మార్పు వచ్చేసి స్కాల్ప్లో ఉన్నటువంటి ఈ హెయిర్ రూట్స్లో చేంజెస్ వచ్చేసి క్రమక్రమంగా ఆ హెయిర్స్లో కూడా మార్పు జరిగేసేసి మరి ఆ తెల్ల వెంట్రుకల నుంచి క్రమక్రమంగా రంగు మారేసేసి నల్ల రంగు వస్తాయమ్మా.
హ్మ్.
సో ఇవి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇలా అప్లై చేసుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. సో దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చమ్మా, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇలా మనం న్యాచురల్‌గా డై చేసుకోవచ్చనమాట. ఓన్లీ నీలి ఆకు, గోరింటాకు, ఇంకా ఊసరిక పొడి మూడిటితో చక్కగా మిక్స్ బీట్రూట్ రసం కలిపేసుకొని చక్కగా అప్లై చేసేసుకోవచ్చు.
ఉసిరిక పొడి అమ్మా, బీట్రూట్ రసంలో తీసు.
న్యాచురల్ వేలో అన్నీ న్యాచురల్‌గా దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ కలర్స్‌లో అమోనియా కలిపేయడం వల్ల అప్లై చేసినప్పుడు కూడా వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేస్తే చక్కగా మన హెయిర్‌ని న్యాచురల్ వేలో డై చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you sir. With iDream నేను మీ ఝాన్సీ. సో ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. సో చాలామందికి ఏజ్ అవుతున్నా కూడా యంగ్గా కనిపించాలి అని అనుకుంటూ ఉంటారు. అండ్ చిన్న వయసులో చాలామంది చాలా పెద్ద వయసు ఉన్న వాళ్ళలాగా కూడా కనిపిస్తారు. లైక్ ఎప్పుడైనా అమ్మాయిలు శారీ కట్టుకున్నప్పుడు పెద్దగా అనిపించడం వేరు, బట్ విడిగా కూడా ఒక 13-14 ఇయర్స్ లేదా 16 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా 25+ అలా ఉన్నట్టుగా పెద్దగా కనిపిస్తూ ఉంటారు కదా. సో మనం అసలు యంగ్గా కనిపించాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఎలా మార్చుకోవాలి, ఏం చేయాల్సి ఉంటుంది, ఈ విషయం గురించి మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
సో ఎప్పుడు అందరిలో ఉండే కోరిక ఏంటంటే ఉన్న ఏజ్ కన్నా తక్కువగా కనిపించాలి అని చెప్పి. సో అలా తక్కువ ఏజ్తో కనిపించాలి అన్నప్పుడు మరి వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే, ఓక్రా వాటర్ అని చెప్పేసి విన్నారమ్మా మీరు?
Okra water no, లేదు.
okra water ఈ మధ్యకాలంలో చాలా పాపులారిటీ వచ్చిందమ్మా. ఓక్రా వాటర్, ఓక్రా వాటర్ అంటే చాలామంది ఓక్రా వాటర్ అంటే చాలా ఆశ్చర్యంగా చూస్తారు, కానీ it is nothing but బెండకాయ నీళ్ళమ్మా.
ఓకే.
బెండకాయ అంటే అందరికీ తెలుసు.
సమ్ సెలబ్రిటీస్ కూడా లైక్ వాటర్ సోక్ చేసుకొని బెండకాయలతో ఆ వాటర్ తాగుతూ ఉంటారు కదా.
Exactly.
So it is called okra water. Okay okay.
Okra water English మాట్లాడేటువంటి దేశాల్లో బెండకాయని ఓక్రా అంటారమ్మా. సో ఓక్రాను నానించి తీసినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని ఓక్రా వాటర్ అంటారు. సో దాన్ని భెండి అని చెప్పేసి కూడా చెప్తుంటారు మా బెండకాయల్ని. సో సర్వసాధారణంగా బెండకాయలు ఈ వాటర్ కానీ బెండకాయలు కానీ జిగురుగా ఉంటుందని చెప్పేసి చాలామంది, కొంతమంది చాలామంది కానీ కొంతమంది కానీ ఎక్కువ ఇష్టపడరు, తినరమ్మా. బట్ ఓక్రా వాటర్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది, అందులో రిజల్ట్ కూడా ఫాస్ట్గా వస్తుందమ్మా. సో మీరు అన్నట్లు ఈ రోజుల్లో మరి సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి చర్మం ముడతలు పడకుండా ఉండడానికి, చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు, ముఖం సౌందర్యవంతంగా కనిపించేదానికి, ఈ విధంగా వివిధ రకాలైనటువంటి ఆరోగ్యకరమైన పరిస్థితుల కోసం అని చెప్పేసి మరి చిన్న వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు అందరూ కూడా మరి కాల ప్రభావం చేత అందరూ వాటి మీద ఆసక్తి చూపిస్తున్నారమ్మా. మరి అటువంటి వాటి కొరకు ఈ యొక్క ఓక్రా వాటర్ బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో బెండకాయ నీళ్ళు. సో ఈ ఓక్రా వాటర్ యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, ఇందులో అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయమ్మా. అంటే ఈ ఓక్రా వాటర్లో విటమిన్ ఏ ఉంది, తర్వాత విటమిన్ సి ఉంది, విటమిన్ కే ఉంది, కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది. అదేవిధంగా సాల్యుబుల్ ఫైబర్ అంటే కరిగేటువంటి పీచు పదార్థం. సో సాల్యుబుల్ ఫైబర్ ఉంది, తర్వాత ఈ మెగ్నీషియం ఉంది, మ్యూసిలేజ్ అనేటువంటి పదార్థం ఉంది, లెక్టిన్ అనేటువంటి పదార్థం ఉంది, జియోగ్జాంతిన్ అనేటువంటి కంటికి మేలు చేసేటువంటి పదార్థం ఉంది, పాలిఫినాల్స్ ఉన్నాయి, పొటాషియం ఉంది. ఒకటంటే మా అనేక రకాలైనటువంటి పోషకాంశాలన్నీ కూడా నిక్షిప్తీకరించి ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఏదంటే ఓక్రా.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే మా ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ప్రధానంగా ఉంటాయి కాబట్టి ఈ రెండు పదార్థాలు ఉన్నటువంటి రెండు ఈ యొక్క సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి ఈ యొక్క నీటిని తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే శరీరం కాంతివంతంగా తయారైపోతుంది, బాడీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరిగిపోతుంది, చిన్న చిన్న వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా ముఖ్యంగా ఇందులో సి విటమిన్ ఉండడం చేత ఏం జరుగుతుందంటే చర్మంలో కొలాజిన్ అనేటువంటి మెష్ ఉంటుందమ్మా. ఈ కొలాజిన్ అనేటువంటి మెష్ సడిలిపోయినప్పుడే మరి చర్మం మీద మడతలు రావడము, తర్వాత ఈ స్ట్రెచ్ మార్క్స్ రావడము, అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులు రావడము, మా చర్మ సౌందర్యం కోల్పోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో కొలాజిన్ ఉత్పత్తి బాగా జరిగి కొలాజిన్ దృఢవంతంగా, బలంగా, పటిష్టంగా తయారైనప్పుడు మరి చర్మం కూడా బాగా అందంగా, ద్విగుణీకృతంగా, కాంతివంతంగా ఉంటుందమ్మా.
ఓకే.
సో సెలబ్రిటీస్తో పాటు మిగతా వాళ్ళందరూ కూడా వాడుకునే దానికి కారణం ఇదమ్మా. దీనితో ఏంటంటే ఈ ఓక్రా వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేకంగా ఉంటాయి. అదేవిధంగా విటమిన్ కే, కాల్షియం ఇవన్నీ ఉండడం చేత ఎముకలు దృఢంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా. అంటే ఈ రోజుల్లో మరి చిన్న వయసు వాళ్ళకే ఎముకలు బలహీనంగా ఉండడము, ఎముకలకు సంబంధించిన నొప్పులు రావడము, పోట్లు రావడము, ఎముకలు పెలుసుబారినట్టు ఉండడము, ఎముకలకు సంబంధించినటువంటి ఇతర సమస్యలు రావడము, ఆ యొక్క ప్రభావం చేత కీళ్ళ నొప్పులు రావడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయమ్మా. సో మరి కాల్షియం ఉంది, విటమిన్ కే ఉంది కాబట్టి ఎముకలు దృఢంగా, బలంగా, పటిష్టంగా ఉండేందుకు, ఎముకకు సంబంధించినటువంటి బోన్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు కూడా ఈ ఓక్రా వాటర్ చాలా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో సూక్ష్మంలో మోక్షం, చాలా చీప్ అమ్మా, బెండకాయలు పెద్ద కాస్ట్ ఉండవు. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి నేను చెప్పినటువంటి పద్ధతిలో.
అంటే ఓన్లీ యంగ్గా కనిపించడమే కాకుండా ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ అమ్మా. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క మెగ్నీషియం ఉందమ్మా. ఈ మెగ్నీషియం ఏం చేస్తుందంటే బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా పెంచుతుంది. అదేవిధంగా ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా చక్కగా పనిచేసేందుకు కూడా మెగ్నీషియం ఉపయోగపడుతుందమ్మా. ఈ రోజుల్లో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల ప్రభావం చేత, మానసిక ఒత్తిడి ప్రభావం చేత మన ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోవడం కానీ, ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం కానీ జరగడం చేతనే షుగర్ వ్యాధిగ్రస్తులు పెరిగిపోవడము, షుగర్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయమ్మా. షుగర్ కంట్రోల్లో కాకపోవడం. సో మెగ్నీషియం ఉండడం చేత ఆ షుగర్ వ్యాధి రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. వచ్చినటువంటి షుగర్ కూడా కంట్రోల్ ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
అంతేకాకుండా మజిల్ రిలాక్సెంట్గా పనిచేస్తుందమ్మా. సో ఈ రోజుల్లో ఏమంటే మరి కూర్చొని చేసేటువంటి పనులు ఎక్కువైపోయినాయి కాబట్టి ఈవెన్ అట్లా చేసినప్పటికీ మరి కష్టం చేసేటువంటి పనితో పాటు కూర్చొని చేసేటువంటి పనుల వల్ల కూడా కండరాలన్నీ పట్టేస్తున్నాయి. సో మజిల్స్ రిలాక్స్ అయ్యేదానికి కూడా ఈ మెగ్నీషియం ఉపయోగపడుతుంది.
ఓకే.
అదేవిధంగా చక్కటి నిద్ర కలుగజేసేందుకు కూడా ఈ మెగ్నీషియం ఉపయోగపడుతుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయమ్మా.
ఓకే.
అట్లే ఇందులో పొటాషియం ఉందమ్మా. పొటాషియం ఏం చేస్తుందంటే గుండెకు చాలా చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు పొటాషియం ఉపయోగపడుతుంది.
ఓకే.
అంతేకాకుండా ఈ బీపీ, రక్తపోటు ఏదైతే ఉందో రక్తపోటు ఉన్నటువంటి వాళ్ళు కూడా రక్తపోటు పెరగకుండా ఉండేందుకు, రక్తపోటు రాకుండా అంటే హై బీపీ రాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి పొటాషియం పనిచేస్తుందమ్మా. అంటే రక్తనాళాలను వ్యాకోచింపజేస్తుంది అనమాట. Dilatation of the vessels, blood vessels, blood vessel dilate చేయడం చేత ఈ పొటాషియం ప్రభావం చేత మరి గుండె జబ్బులకు మంచిది, గుండెకు మంచిది.
okay.
అదేవిధంగా బీపీ అనేది పెరగకుండా, హై బీపీ ముఖ్యంగా పెరగకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడుతుంది. వీటన్నిటితోడు సాల్యుబుల్ ఫైబర్ ఉందమ్మా, అంటే కరిగేటువంటి పీచు. ఈ సాల్యుబుల్ ఫైబర్ ఉండడం చేత ఏం జరుగుతుందంటమ్మా, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఆహారం బాగా జీర్ణం అవుతుంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావు. అదేవిధంగా మలబద్ధక సమస్య ఉండదు, ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా పెరగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా శారీరక పరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వెయిట్ రాకుండా ఉండేందుకు, తర్వాత ఈ కొలెస్ట్రాల్ సమస్యలు రాకుండా ఉండేందుకు, ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రాకుండా ఉండేందుకు, అదేవిధంగా ఇలా అనేక రకాలుగా ఈ యొక్క సాల్యుబుల్ ఫైబర్ ఉపయోగపడుతుందమ్మా. ఇంకొకటి ఏంటంటే మ్యూసిలేజ్ అనేది ప్రధానంగా ఉంటుంది. బంక బంక ఉంటుంది కదమ్మా, ఆ మ్యూసిలేజ్ అనేటువంటి ప్రధానమైనటువంటి ఒక కెమికల్ ఏదైతే రసాయన పదార్థం ఇందులో ఉందో, ఈ యొక్క రసాయన పదార్థం ప్రభావం చేత ఏం జరుగుతుందంటే మనం ఆ యొక్క నీళ్ళని తాగిన తర్వాత, ఓక్రా వాటర్ తాగిన తర్వాత ఈ మ్యూసిలేజు ప్రేవులలో ఆ యొక్క కోటింగ్ లాగా, అంటే మంచి మ్యూకస్ అమ్మా, మ్యూసిలేజ్ అనమాట, కోటింగ్ లాగా ఏర్పడడం చేత దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్ జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎలాగంటే మా ఇప్పుడు డాల్డాతో చేసిన పదార్థాలు, నూనె తప్పు చేసినటువంటి పదార్థాలు, నెయ్యితో చేసినటువంటి పదార్థాలు, ఇతర అనేక రకాలైన కొవ్వు పదార్థాలు, ఆయిల్ ఫుడ్స్ విపరీతంగా తీసుకున్నప్పుడు ఆ పదార్థాలంతా మరి పేగుల ద్వారా జీర్ణమయ్యి క్రమంగా శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఫ్యాట్ కింద, కొలెస్ట్రాల్ కింద, వెయిట్ కింద మారిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా తీసుకున్నటువంటి పదార్థాలు ఉన్నటువంటి ఈ ఫ్యాట్ని, కొవ్వును ప్రేవులు పీల్చుకోకుండా ఈ మ్యూసిలేజ్ అడ్డుపడుతుందమ్మా.
ఓకే.
అందుకే మీరు ఎక్కువ శాతము కొవ్వు పదార్థాలు తీసుకున్నప్పటికీ ఆ కొవ్వు పదార్థాలు మన బాడీకి పోకుండా మ్యాక్సిమం ఇది అడ్డుకుంటుంది అనమాట.
హ్మ్.
సో బయటకు విసర్జింపబడుతుంది.
ఓకే. హ్మ్.
సో ఒంట్లోకి వెళ్ళే బదులు దొడ్లోకి బయటకు పంపించేస్తుంది.
ఓకే.
సో ఇది చాలా చాలా మంచిదమ్మా. ఈ రోజుల్లో ఈ ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వల్ల ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు.
హ్మ్.
సో ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం వల్లనే అనేక రకాల సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
బీపీలు, షుగర్లు, cholesterol problems, weight problems, body pains, joint pains, ఈ రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్.
హ్మ్.
సో ఈ ఫ్యాట్ ఎక్కువ శాతం త్వరగా అబ్జర్వ్ కాకుండా ఇందులో మ్యూసిలేజ్ ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
అంతేకాకుండా తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పిండి పదార్థాలు చక్కెరగా ప్రేవుల్లో మారినప్పటికీ ఆ యొక్క చక్కెర త్వరగా రక్తంలో కలవకుండా నిదానంగా రక్తంలో కలిసేటట్టు కూడా మ్యూసిలేజ్ ఉపయోగపడుతుందమ్మా. త్వరగా పేగుల ద్వారా పీల్చుకోకుండా ఇది అడ్డుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల కూడా షుగర్ పెరగకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే దీంట్లో జియోజాంతిన్, లిటియోలిన్ ఇలాంటి అనేక రకాల లెక్టిన్, జియోగ్జాంతిన్ ఇలాంటి పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవి కంటికి రక్షణ చాలా మంచిదమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ రోజుల్లో ఏమంటే చిన్న వయసులోనే అనేక రకాలైన కంటి జబ్బులు వస్తున్నాయి.
అవును.
సో ఈ విటమిన్ ఏతో పాటు జియోగ్జాంతిన్ లాంటివి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పదార్థాల ప్రభావం చేత కంటికి రక్షణ ఉండడమే కాకుండా చిన్న వయసులో క్యాటరాక్ట్ రాకుండా ఉండేందుకు, శుక్లాలు అంటారు కదమ్మా, ఆ శుక్లాలు రాకుండా ఉండేందుకు, కంటికి సంబంధించినటువంటి ఇతర వివిధ వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఈ విటమిన్ ఏ, జియోగ్జాంతిన్ లాంటివన్నీ ఉపయోగపడతాయి.
హ్మ్. ఓకే.
సరే, ఇవన్నీ మంచిగా ఉన్నాయి, మరి దీన్ని ఎట్లా వాడుకోవాలి సార్ అని చెప్పేసి మీకు డౌట్ వచ్చి ఉంటుంది.
హ్మ్. పొద్దున్నే అంటే నార్మల్‌గా మేము చూసేదేంటంటే, నార్మల్‌గా పొరగడుపుతో తాగుతూ ఉంటారు గదా! ఇంకా అదేనా ఏమైనా మోడిఫికేషన్స్?
అవును, లేదమ్మా, ఎగ్జాక్ట్లీ అమ్మా, నేను ఎట్లా వాడుకోవాల్సింది కూడా చెప్తాను చూడమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ విన్న తర్వాత చాలామందికి ఆసక్తి కలుగుతుంది. సో సూక్ష్మంలో మోక్షం,
ఎప్పుడు వాడుకుంటే ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయని చెప్పి. హ్మ్.
ఎగ్జాక్ట్లీ సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి సరే వాడదాం, ప్రయత్నం చేద్దామని చెప్పేసి చాలా సింపుల్ అమ్మా. బెండకాయలు తెచ్చుకొని కడిగేసి, తుడిచేసి, శుభ్రం చేసేసి, చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక గ్లాస్ వాటర్లో రాత్రి అంతా వేసేయాలమ్మా.
హ్మ్.
పొద్దున పూట ఫిల్టర్ చేసేసి అందులో ఉప్పు, కాస్త మిరియాల పొడి, కొద్దిగా టేస్ట్ కోసం ఉప్పు మిరియాల పొడి కొద్దిగా కలిపి తీసుకోవచ్చు, లేదా తేనె నిమ్మరసం కలిపి తీసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఎలా వీలైతే అలా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఇప్పుడు నైట్ అంతా నానబెట్టేసి ఒక ఫుల్ బెండకాయ వేసేసేయాలా?
4-5 బెండకాయలు వేయాలమ్మా.
4, 5 వేయాలి.
4-5 బెండకాయలు, మీడియం సైజు 4-5 బెండకాయలు వాటర్లో వేసేసి ఉదయం దాకా నానించేసేసి ఉదయం పూట ఫిల్టర్ చేసేసి ఆ ఫిల్టర్ నీళ్ళు తాగాలి, వాటర్ మాత్రమే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఒకవేళ అలాగే తాగితే విపరీతమైన జిగురు ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చేతికి అంటుంది, తీసుకోవడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడతారు. కాబట్టి ఫిల్టర్ చేసేస్తే ఆ మ్యాక్సిమం జిగురు శాతం తగ్గిపోయేసి మన బాడీకి ఎంత జిగురు అవసరం అంత జిగురే మనకు ఆ ఫిల్టర్ చేసినటువంటి వాటర్లో ఉంటుంది.
హ్మ్.
సో ఆ వాటర్ తాగడం వల్ల మరి టేస్టీగా ఉంటుంది, ఈజీగా తీసుకోవచ్చు, రిజల్ట్స్ బాగుంటాయి, ఫాస్ట్ రిజల్ట్స్ కూడా ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే. మిరియాల పొడి లేదా ఉప్పు వేసుకోవచ్చు. లేదా తేనె, నిమ్మకాయ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చమ్మా.
ఓకే.
Cheap and best. మరి సామాన్య మానవు నుంచి ధనికుల వరకు కూడా అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి స్త్రీ పురుష తారతమ్యం లేకుండా, వయోభేదం లేకుండా అందరూ వాడుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. నేను స్టార్టింగ్‌లో ఓన్లీ ఏజ్ తక్కువ మాత్రం కనిపించడానికే పనిచేస్తుంది అనుకున్నాను. బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అంటే ఈ పెస్టిసైడ్స్ వేసి పెంచినవి కాకుండా బెండకాయలు అనేవి మామూలుగా పల్లెటూర్లలో ఇళ్ళలోనే పండిస్తూ ఉంటారు. అలా మీకు అవైలబుల్ ఉన్నా, లేకపోతే మార్కెట్ నుంచి తెచ్చుకొని కొంచెం సాల్ట్‌తో వాటిని చేసుకొని, ఎందుకంటే రాగా తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ are soda ఉప్పుతో కాసేపు కడిగేసి ఆ వాటర్‌ని తీసుకోండి. సూపర్‌గా బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ మీకు మీ శరీరానికి అందుతాయి. ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే యంగ్‌గా కనిపించాలి, బోలెడు బెనిఫిట్స్ తక్కువ ఖర్చుతో రావాలి అనుకుంటున్నారో ఇంకా అవేర్నెస్ కల్పించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. Welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనతో ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సో సార్ని అడిగి చాలామంది మహిళల్లో ఏంటంటే తల తిరగడం, తల తిప్పేస్తుంది, గిరాటు వేస్తుంది అంటూ ఉంటారు కదా, ఇలా నిలబడితే కళ్ళు తిరిగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది తీసి పారేస్తుంటారు, తను సరిగ్గా అన్నం తినదులే, సరిగ్గా అంటే పోషక విలువలు న్యూట్రిషియస్ ఫుడ్ అనేది తీసుకోదు, తనకి పని ఎక్కువగా ఉంటుంది, పని పని అని తినదు అని చెప్పి. బట్ ఇది ఒక్కటే కారణం అవుతుందా? మన ఇంట్లో కూడా చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి అందరి కోసం ఈరోజు ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో మహిళల్లో ఎక్కువగా ఉంటుంది ఈ తల తిరగడం అనేది, యాజ్ కంపేర్ టు మెన్ అమ్మాయిల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే హౌస్ వైఫ్స్లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అసలు ఇది రావడానికి కారణాలు ఏంటి? ఇది పోవాలి, మంచిగా హెల్తీగా ఉండాలి, ఈ సింప్టమ్స్ తల తిరగడం కానీ ఇలా అనిపించకుండా ఉండాలంటే మనం ఎలాంటి లైఫ్ స్టైల్ని పాటించాల్సి ఉంటుంది?
సో ఈ తలతిరుగుడికి 1.25 లక్ష కారణాలమ్మా. సర్వసాధారణంగా మీరు మొదట్లోనే చెప్పినట్లు ఏదో పోషకాహారం సరిగ్గా తీసుకోకపోవడము, తర్వాత ఈ ఎలక్ట్రోలైట్స్ తక్కువగా ఉండడము, నిద్ర సరిగ్గా లేకపోవడము, ఇలాంటి ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం, నీళ్లు తక్కువగా తాగడము, ఇలాంటి కారణాల వల్ల శారీరక శ్రమ ఎక్కువగా ఉండడము, ఇలాంటి కారణాల వల్ల జనరల్గా కొంత తల తిరిగినట్లు అనిపించేసి మళ్ళీ ఒకటి రోజు రెండు రోజులు సర్దుకుంటుందమ్మా ఇన్ జనరల్గా ఎక్కువ శాతం మందిలో.
హ్మ్.
కానీ కొన్నింటికి స్పష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఉంటాయమ్మా.
హ్మ్.
అంతే మెదడులో ఈ రక్త సరఫరాలో హెచ్చుతగ్గులైనప్పటికీ, లేదా మెదడుకు సంబంధించినటువంటి వెన్నుపాములో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ, లేకపోతే ఈ మెడ భాగంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పటికీ, ఈ విధంగా వివిధ రకాలైన సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ తల తిరుగుడు అనేటువంటి సమస్య వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
దీన్నే గిడ్డినెస్, వర్టిగో అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారమ్మా.
ఓకే.
అదేవిధంగా రక్తపోటు, బీపీ ఎక్కువైనప్పటికీ తల తిరుగుతుంటుంది, బీపీ తక్కువ ఉన్నా తల తిరుగుతుంది.
హ్మ్. హుహు.
అదేవిధంగా రక్తంలో షుగర్ లెవెల్స్ పెరిగినా తల తిరుగుతుంటుంది, రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గినా తల తిరుగుతుంటుంది.
హుహు. ఆ!
ఇది విధంగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ తలతిరుగుడు సమస్య వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ తలతిరుగుడు సమస్య వచ్చినప్పుడు సర్వసాధారణంగా మరి డాక్టర్ గారి వద్దకు వెళ్ళినప్పుడు డాక్టర్ గారు వ్యాధి నిర్ధారణలో భాగంగా వివిధ రకాల పరీక్షలు చేయిస్తారమ్మా.
హ్మ్.
అంటే బ్లడ్ టెస్ట్ నుంచి స్కానింగు, మరి ఎంఆర్ఐ స్కానింగు ఇలాంటి పరీక్షల వరకు చేయిస్తారు.
హ్మ్.
కొన్నింటిలో మాత్రం స్పష్టమైనటువంటి కారణం తెలుస్తుందమ్మా.
హ్మ్.
సో ఈ కారణం వల్ల ఈ వ్యక్తికి ఈ తలతిరుగుడు సమస్య వచ్చింది అని చెప్పేసి.
హ్మ్.
కొన్నింటిలో మాత్రం ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు, అన్నీ నార్మల్గానే ఉంటాయి.
హ్మ్.
కానీ ఈ సమస్యతో మాత్రం వీళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ, భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితిగా వీళ్ళకైపోయి మరి ఒక్కరు బయటికి వెళ్ళాలన్నా భయపడతారు, ప్రయాణం చేయాలన్నా భయపడతారు, అదేవిధంగా మరి ఏదన్నా బాత్రూంలోకి వెళ్ళి రావాలన్నా భయపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ముఖ్యంగా రాత్రి పడుకొని లేచి 2 అడుగులు వేయాలన్నా భయపడుతుంటారమ్మా.
హ్మ్.
ఇలా కొంతమందిలో జరుగుతుంటుంది, ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు.
ఓకే.
కొంతమందిలో ఈ చెవుకు సంబంధించినటువంటి సమస్యలు, కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఇలాంటివి ఉన్నప్పుడు కూడా తలతిరుగుడు సమస్య రావచ్చమ్మా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే వయస్సులో భాగంగా కొంతమందికి మరి 60 సంవత్సరాలు, ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో మరి రక్త సరఫరా కొద్దిగా తగ్గిపోవడం చేత మెదడులో మరి కణాలు, కణజాలాలు తమ యొక్క ప్రభావాన్ని, తమ యొక్క క్రియా సామర్థ్యాన్ని సక్రమంగా నిర్వహించలేకపోవడం చేత కూడా మరి వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో ఆ తలతిరుగుడు సమస్య కలుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది కొంతమందిలో జరుగుతుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. వ్యాధి ఫలాంది ఖచ్చితంగా తెలిసినప్పటికీ ఆయా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వైద్యులు సూచించిన మేరకు వాడుకుంటూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం వాడుకోవచ్చు. ఎలాంటి కారణం లేకపోయినప్పటికీ నేను చెప్పినటువంటి ఔషధం చక్కగా ఉపకరిస్తుందమ్మా.
ఓకే.
కేవలం 3 పదార్థాలు: ధనియాలు, జీలకర్ర, గసగసాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధనియాలని ఒక 100 గ్రాములు తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకోవాలి.
హ్మ్.
జీలకర్రని వేయించేసేసి పౌడర్ తయారు చేసుకుని ఆ యొక్క పౌడర్ ఒక 100 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అట్లే గసగసాల పొడి, గసగసాలు అంటే తెలుసు కదమ్మా, గసగసాలు పాపీ సీడ్స్ అంటారు మామూలుగా.
తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొన్ని కొన్ని
కొన్ని కొన్ని కంట్రీస్‌లో బ్యాన్ కూడా చేస్తారంట కదా సార్?
బ్యాన్ చేశారమ్మా, బ్యాన్ చేసి చాలా శక్తివంతమైన ఔషధం అది, ఆహార ఔషధము కాబట్టి మనకు ఈ ఆహార పదార్థాల వంటకాల తయారీలో కూడా కొద్దిగా మన గసగసాలు కూడా వాడడం జనరల్గా జరుగుతూ ఉంటుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకే కొద్ది ప్రమాణంలోనే వాడుకోవాలి, ఒక 10 గ్రామ్స్ కంటే ఎక్కువ వాడకూడదమ్మా.
ఓకే. హ్మ్.
అందుకే ధనియాలు, జీలకర్ర చూర్ణాలు ఒక్కొక్కటి 50 గ్రాములు లేదా 100 గ్రాములు తీసుకున్నప్పటికీ ఏమా అవి సమానంగా తీసుకున్నప్పటికీ 100 గ్రాముల ధనియాల చూర్ణం, 100 గ్రాముల జీలకర్ర చూర్ణం తీసుకున్నప్పటికీ ఇది ఒక 10 నుంచి 20 గ్రాముల లోపు తీసుకుంటే సరిపోతుంది, ఇంతే, ఎక్కువ వాడకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసామా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి 100 మిల్లీలీటర్ల నీళ్ళల్లో, అది గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళమ్మా, ఆ నీళ్ళలో ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలిపేసి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదా ఒక 100 మిల్లీలీటర్ల కాచినటువంటి పాలు, గోరువెచ్చని పాలలో కూడా హాఫ్ టీ స్పూన్ కలిపి తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఈ పద్ధతిలో ఏ విధంగా వాడినప్పటికీ మరి ఈ తల తిరుగుడు సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా.
హ్మ్.
రెండవది ఏంటంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోస్ తగ్గించడానికి ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంత హెవీ డోస్, హయ్యర్ డోస్ వాడవలసినటువంటి అవసరం రాదమ్మా.
హ్మ్. హ్మ్.
రెండవది ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని కూడా బాగా తగ్గించేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. అంటే ఎక్కువగా అలాంటి మందులు ఆధునిక ఔషధాలు వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయేమో, ఆ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతూ మరి ఈ తలతిరుగుడు లేదా గిడ్డినెస్ అనేటువంటి సమస్య తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి ఇది నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని అది అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్. ఓకే. జనరల్‌గా చాలామంది వాళ్ళ హెల్త్ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కదండీ! ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు రాకుండా ఉండాలి అంటే?
చాలా మంచి ప్రశ్నమ్మా. అసలుకి ఏంటంటమ్మా, ఈ తలతిరుగుడు సమస్య వచ్చినప్పుడు ముఖ్యంగా జాగ్రత్తలు మనం తీసుకునే జాగ్రత్తలు కూడా చాలా చాలా ప్రధాన పాత్ర వహిస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటేమ్మా, ఆ తలతిరుగుడు సమస్య ఉన్నటువంటి వాళ్ళు పూర్తి స్థాయిలో కంప్లీట్గా తగ్గేదాకా, తగ్గిన తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు ఈ నేను చెప్పబోయేటువంటి నియమాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించాలమ్మా.
హ్మ్. పాటించాలి. హ్మ్.
ఎలాగంటే మా వాళ్ళు ఉదాహరణకి మంచం మీద పడుకుంటారు లేదా కింద పడుకుంటారు.
హ్మ్.
నిద్రపోయిన తర్వాత మెలకు వచ్చిన తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత అట్టస్టెచ్ ఒక్కటిసారి లేచి కూర్చోకూడదమ్మా.
హ్మ్.
సో కళ్ళు తెరిచిన తర్వాత మరి కనీసం హాఫ్ మినిట్ ఉన్న
ఆ! కొంతసేపు అలా ఉండి నెమ్మదిగా లేవాలి.
తర్వాత లేచి కూర్చోవాలి, నెమ్మదిగా లేవాలి.
ఓకే.
లేచి కూర్చున్న తర్వాత కూడా సర్వసాధారణంగా ఏంటంటే మా ఏదో కార్యక్రమం ఇంకోటి ఇంకోటి కూడా వెంటనే నడక వెంటనే స్టెప్ వేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా లేచి కూర్చున్న తర్వాత కూడా కనీసం హాఫ్ మినిట్ అమ్మా, నిమిషాలు నిమిషాలు గంటలు అక్కర్లేదు, జస్ట్ ఒక పావు నిమిషం అర నిమిషం సేపు అలా కూర్చున్న తర్వాత మనం నించోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నించున్న తర్వాత కూడా ఒక పావు నిమిషం హాఫ్ నిమిషం అలా నించున్న తర్వాత స్టెప్ వేయడం మొదలుపెట్టాలి.
హ్మ్.
సో 2-3 అడుగులు వేసినాక మరీ స్పీడ్ నడవకుండా కాస్త మామూలుగా నడిచేసి తర్వాత జనరల్ నడవచ్చమ్మా.
హ్మ్.
ఇవి చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా రివర్సబుల్ అనమాట. ఇదే పద్ధతిలో మరి వాళ్ళు పడుకునేటప్పుడు కూడా సో నడిచి వచ్చిన తర్వాత ముందు మంచం మీద కానీ కింద కానీ కూర్చోవాలమ్మా.
హ్మ్.
కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఒక పావు నిమిషము అర నిమిషము తర్వాత పడుకోవాలి. పడుకున్న తర్వాత కూడా వెంటనే పడుకున్న వెంటనే కళ్ళు మూయకూడదమ్మా, కళ్ళు మూసుకోకూడదు. కనీసం ఒక పావు నిమిషం అర నిమిషం కళ్ళు అలా తెరిచి ఉంచేసి ఆ బాడీ నార్మలైజేషన్ కండిషన్కి వచ్చిన తర్వాత మళ్ళీ కళ్ళు మూసుకొని సరే నిద్రపోయే పరిస్థితి ఇలాంటివి చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మరి ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది. ఎందుకంటే మా సడన్గా మరి మెలకు వచ్చి లేయడం కానీ, లేకపోతే పడుకున్నటువంటి వాళ్ళు సడన్గా లేచి నిలబడేసరికి ఒక్కొక్కసారి మరి బ్లడ్ సర్క్యులేషన్ తేడా వచ్చేసి ఏదన్నా తగిలి కింద పడి ప్రమాదకరంగా పరిణమించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి నేను చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించడం వల్ల మరి చాలా చాలా మంచిదమ్మా అలా చేయడం.
ఓకే. సో ఎవరైనా కానీ ఈ తలగ తిరగడం ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే సార్ ఎప్పుడైతే మెన్షన్ చేశారో వీటిని తప్పకుండా తూచా తప్పకుండా వాడండి. మీకు ఎలా అనిపించింది? ఇంకెవరైనా కానీ రిలేటెడ్ సమస్యలతో బాధపడుతున్నా వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.